జాతర సమయాల్లో వేసే ఒక్కో ముగ్గుకు ఒక్కో ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. దేవతల ఆవాహన నిమిత్తం నేలపై అమ్మవార్ల ఆకృతిని ముగ్గుతో తీర్చిదిద్దే పంబల వ్యక్తి దానిపై రంగులద్ది కథాగానం చేసి విశిష్టతను వివరించే తీరు ఆచారానికి ప్రతీకగా నిలుస్తూ ఉంటుంది. ఇదే క్రమంలో ఏలూరు దక్షిణపు వీధి శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవంలో భాగంగా మేడల ప్రాంగణంలో పంబల వ్యక్తి చాట్ల కపిరి ముగ్గును తీర్చిదిద్దారు. అనంతరం అమ్మవారి కథను గానం చేశారు. ఇదే సమయంలో గణాచారి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాన్ని నివేదించి హారతులు సమర్పించారు. అనంతరం జాతర కమిటీ సభ్యులందరితో ప్రత్యేక పూజలు నిర్వహింపచేశారు. దీంతో ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. కార్యక్రమాన్ని జాతర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
హలో హలో, అందరూ గంతేయట్లేదు అసలు. మీ కోమతో గంతేయడు. ఇక్కడ ఎవడు పాడలేడు, చెప్పలేడు కూడా. రాలేడు దమ్ముంటే ముందర. మంగళం అల్లో నారాయణల్లో
ఇది కూడా హక్కమని కావాలి.
అల్లో నారాయణల్లో నారాయణల్లో ఆదిమలక్ష్మణి గిరవాలి.
అల్లో నారాయణలో అది లక్ష్మణి కావాలి.
హల్లో నారాయణల్లో
మల్లల్లోనే బండి
వాళ్ళ మల్లల్లోనే బండి
మళ్ళీ మళ్ళీ
పరమ బావాలందరూ
తిరిగి
వాళ్ళ శరణాల బండి
శనకబోవరాజన్న
వాళ్ళ శరణాల బండి
శనకబోవరాజన్న
వాళ్ళ తిరిగి తిరిగి పరమ
తిరిగి తిరిగి పరమ
ఒకరు ఒకరు కొప్పులు
సరడస
ఒకరు కొప్పులు
సరడస మల్ల
మంగళ
ఆదివాలమ్మ తల్లి
కుంటలోనే బండి.
ఆపండి ఆపండి ఆపండి. ఏమండి, ఒక్కసారి కమిటీ వాళ్ళందరూ పక్క వెళ్తే చిట్టి గారు ఓపెన్ చేస్తారు, కానీ కొంచెం పక్క వెళ్ళాలి అందరూ.
హలో హలో అమ్మా, ఆడపిల్లలు అమ్మలు అందరూ
అమ్మ ఆడపిల్లలు ఏంటి?
దా దా
చిట్టి గారు ఇందాక వచ్చిన
దా మీరు తిరుగుతాకి ఖాళీ ఉండదు.
వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. రాజు వెనకాల ఉన్న వాళ్ళందరూ కొంచెం పైకి వెళ్ళిపోమను, లేడీస్ ఎవరిని ఇబ్బంది కలిగించద్దు.
హలో
ఇగో
భార్య భర్త ఇద్దరు పవడించి నిద్రపోయేటప్పుడు
ఆహా
అంటే
ఈ భర్త గారు నిద్రపోనిచ్చి లేచిపోయి ఊరి మీద పడిపోయింది.
ఆహా అరే
ఊరి మీద పడిపోయి దొరికినోడు దొరికినోడు తినేస్తుంది, దొరికినోడు దొరికినోడు తినేస్తుంది, ఎవరు దొరుకుతాడో తినేస్తుంది, ఎవరు దొరుకుతాడో తినేస్తుంది.
ఆహా అరే రే తినేస్తుండే. అబ్బా
తినేసుకుంటే కడుపు నిండా తినేసింది.
ఏంట్రా పట్టాలు
బాగా పుక్కటగా తినేసి హుషారు సాలక వాళ్ళ సిరిసులు పట్టుకుని దండగుచ్చుకుని మళ్ళీ వేసుకుంది.
ఆహా అది
మళ్ళీ వేసుకుని ఒక సిరి చేత్తో పట్టుకుని దొడ్డారు కూడా వచ్చేస్తుంది.
ఆహా
వచ్చేసి ఏంతో సంసారం చేస్తుంది
పరమేశ్వరుడితోటి.
పరమేశ్వరుడితో.
ఆహా
మళ్ళీ ఒప్పుడులాగా తయారైపోతుంది. పిల్లల పొద్దు లేచాక అమ్మో ఆ ఊళ్ళో మనుషులు మర్చిపోయారు, ఈ ఊళ్ళో వాళ్ళు తినేసింది, ఎవరు తినేసిందో ఏం తినేసింది అనుకుంటున్నారు.
అది మన అర్జున కరుణ ఏదో వచ్చింది అలాగా.
ఎవరిది నాకు తెలుస్తలేదు, ఇక్కడే ఉంటుంది తల్లి, తెలుస్తలేదు ఎవరికి, పరమేశ్వరుడు కూడా దొరుకుతలేదు, ఎవరికై దొరుకుతలేదండి.
ఆహా అవును. ఆహా
ఎలా ఉందో చూడైనా మహాతల సంసారం చేస్తుంటే ఎలా ఉంది? ఓ రామ రామయ్య, ఓ రామ రామ, రామ జయ రామ, రామ రామ,
రామ రామ
ఒక రోజు ఏమి చేద్దాము?
రామ రామ రామ
శంభో,
రామ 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 రామ.
ఎక్కడ ఏదుంది
అసలు నా భార్య కనపడతలేదే
అనుకుంటున్నారు, అయిపోతుంది.
ఆహా.
ఒక రోజున మళ్ళీ భార్యాభర్తలు భోజనం చేసి ఇద్దరు పబలించి నిద్రపోతున్నారు.
అవునవును. ఆహా ఆహా.
నిద్రపోతుంటే పరమేశ్వరుడు పక్కలో ఉంది మహాతల్లి.
ఆహా. ఆహా.
పరమేశ్వరుడు గారంగా నిద్రపోతున్నాడు.
ఓ
జాతర చేస్తారు.
అవునవును.
ఏ గ్రామంలో జాతర చేసినా
ఆహా.
నిన్ను సుశానంకెళ్ళి తీసుకెళ్తారు.
అవును.
ఒక్కొక్క ఊళ్ళో మట్టి బొమ్మతో సుశానంలో బొమ్మేస్తారు.
ఆహా. వేస్తారు.
శవం కాల్చి దాని మీద బొమ్మేస్తారు.
ఆహా.
ఒక్కొక్క ఊళ్ళో పోతును కట్టుకుని కప్పులు కూడా ఎత్తుకుని అగ్నిదేవుడు పంపిస్తారు నీకు.
ఆహా. ఆహా. అవును.
ఒక్కొక్క ఊళ్ళో ఇలాగ చాట్ల కప్పులు కడతారు.
ఆహా. అవును.
అది చాట్ల కప్పులు అంటారు.
ఆహా.
అమ్మాయి నువ్వు రుద్రభూమిలో ఉండు,
ఆయ్. ఆహా.
నువ్వు రుద్రభూమిలో ఉండు, అదొక అవతారం నీకు.
ఆయ్. ఆహాహా.
జాతర చేసినప్పుడు నిట్ట మధ్యాహ్నం వానప్పుడు చాట్ల కప్పులను వస్తుంది నీకు.
ఆహా. వచ్చింది.
వచ్చినప్పుడు ఒక్కోసారి ఒక పందిని కోస్తారు, ఒక్కోసారి ఒక మేకపోతుని కోస్తారు, ఒక్కోసారి ఒక కోడిని కోస్తారు.
ఆహా. ఆహా. ఓడిపోతారు.
అది నీకు సూపులే కానీ మేపిల్లేవు.
మేపలు లేవు. ఆహా.
ఎవడైనా సుశానంలో కొంచెం పడిపోతాడనుకో ఆడు పట్టుకుంటాం.
ఆన పట్టుకుని విడిచేస్తావు.
ఎవడన్నా తడుచుకుంటాడనుకో ఆడిని పట్టుకుంటాం.
ఆహా.
ఆడిని పట్టుకుని పీడిచ్చేస్తుంటే పంబలాలు తీసుకొచ్చి నీకు కొమ్మ పండిచ్చి నీకు ఏదో చేసే పని పంబలోడు చేస్తాడు.
ఆహా.
అది నీకు ఆరం సరిపోతుంది.
ఆహా.
నీకు అదే ఆరం కానీ
చూపులే కానీ మేపులు.
సూపులే కానీ మేపులు లేవు.
ఆహా.
ఒక్కొక్క ఊళ్ళో అదీకాక పొంగులు పట్టుకుంటాయి.
అవును.
పొంగులు పట్టుకుంటాయి.
ఆహా.
పొంగులు పట్టుకున్నప్పుడు గుగ్గులేసి షాట్లేసి చెరుగుతారు.
ఆహా. అవును.
నీకు చల్లగా గాలి తోలుతుంది. అదే నీ హారం.
హారం.
ఒక ఊళ్ళో నిండుకుండా కళ్ళు తీసుకొచ్చి నీకు కళ్ళు సురా ఇస్తారు.
ఆహా. కళ్ళు.
అదే నీ హారం. పోమ్మాయి అన్నాడు పరమేశ్వరుడు.
ఆహా.
అలాగే మన వేలూరు గ్రామంలో షాట్ల కప్పురేసి ఈ అమ్మవారికి ఇప్పుడు కథ చెప్తున్నాం.
అవును. ఆహా.
ఇది నిట్టమధ్య వాళ్ళ టైంలో అమ్మవారిని పంపించే కారణం జరుగుతుంది.
అవునవును.
ఆయన
అమ్మవారు మిట్టవయ్యాల పల్లెడు మింగి రూపకంబు.
పంపించాల.
ఆహా.
ఈ అమ్మవారిని చూసిన వారు సంతోషంగా అమ్మవారికి ఎంతో కొంత కానుకేసుకుని అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్ళాల.
ఆహా. దర్శనం.
దండం పెట్టుకోకుండా అమ్మవారు ఏంటి మాకేం భయం అని రుద్రభూమిలోకి వచ్చి లేదా ఎదురొచ్చి వ్యవహారం చేసే పని కాదు.
ఆహా.
ఇది అమ్మవారంటే సామాన్యం కాదండి.
ఆహా.
మన కంటికి కనిపించదు, చెవులకి వినిపించదు.
చెవులు కనిపించదు, మహిమలు ఇచ్చే భూలోక పావని.
నేను ఇవాళ 10 రూపాయలు ఏదో వెళ్ళి అంటాం. ఇవాళ 10 రూపాయలు వెళ్ళలేదు, నేను నాకేం పర్లేదు, నేను రూపాయలు డబ్బులు అవ్వకుండా పమ్మో డబ్బులు అడుగుతుంటే ఎత్తాయి నేను అనుకుంటాను.
అది
రేపు పొద్దున 10,000 రూపాయలు ఖర్చు అయిపోయి కాపాడదు.
అది
అది కాపాడదు,
కంటికి కనిపించింది నేను చెవులు కనిపించదు, మహిమలు ఇచ్చే భూలోక పావని ఆదిమాశక్తి.
చెవులకి వినిపించదు. అసలు మహాతల్లి అయ్యా పమ్మోడు పిచ్చోడైపోయి ఆడికే వేసాడు, కొంచెం కథ చెప్తున్నాడు, డబ్బులు సంపాదించుకోవచ్చు అంటారు.
ఆహా.
మేము ఇస్తున్నాం.
మాకు ఉంది వ్యవసాయం.
ఎంత
ఉన్నది చిన్ని కొత్త సేర పైబడ
కట్టుకున్నది సిన్ని కొత్త.
మనోడు.
అల్లో
అచ్చముకు బట్టి మారి సున్నారించి అందరూ చేరి అమ్మరిన్నో.